Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వన్ నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్: వంద శాతం ఓటింగ్ లక్ష్యంతో VCI వాసవి అవగాహన కార్యక్రమం success.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news: వంద శాతం ఓటింగ్ లక్ష్యంతో VCI వాసవి అవగాహన కార్యక్రమం సక్సెస్. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును వినియోగించుకోవడం పౌరుని బాధ్యత. వంద శాతం ఓటు హక్కు వినియోగం దిశగా కదులుదాం అన్న ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran చేపట్టిన ఓటరు చైతన్య కార్యక్రమం విజయవంతమైంది. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో VCI ఓటరు చైతన్య కార్యక్రమం ఫలించింది. సాధారణ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అంతర్జాతీయ అధ్యక్షుడు ఆర్ రవిచంద్రన్ వాసవి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. దీని ప్రకారం ఓటు హక్కు ఉన్న వయోజనులు పోలింగ్ నాడు ఓటు వేస్తామని, ఎటువంటి ప్రలోభాలకు లోను కామని ప్రతిజ్ఞ చేస్తూ VCI అందుబాటులోకి తెచ్చిన ఆన్లైన్ లింక్ ఓపెన్ చేసి ఒక పత్రాన్ని పూరించాలి. ఎంతో సింపుల్గా ఉండే ఈ ఫారం పూర్తి చేయగానే పూరించిన వారి పేరు మీద VCI అధికార ముద్రతో వాసవి అవగాహన సర్టిఫికేట్ మొబైల్ లేదా వాట్సాప్కు చేరుతుంది. బాధ్యతాయుత ఓటరుగా గుర్తించే ఈ సర్టిఫికేట్ను సాఫ్ట్ కాపీగా భద్రపరచుకోవచ్చు లేదా ప్రింట్ తీసుకొని ఫ్రేమ్ కట్టి నలుగురికి కనిపించేలా పెట్టుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని ఏప్రిల్లో తమిళనాడు ఎన్నికలకు ముందు తీసుకురాగా ఫైవ్ లెవెల్ క్లబ్లు వాసవియన్లు దీన్ని ముందుకు తీసుకెళ్లాయి. సాధారణ ఓటర్లలో చైతన్యం కలిగించాయి. ముఖ్యంగా తొలి దఫా ఓటర్లు పెద్ద ఎత్తున ఆకర్షితులు అయ్యారు. తమిళనాడులో విభిన్న కార్యక్రమాలు నిర్వహించే రాశీపురం వంటి క్లబ్బులు దీన్ని జనబాహ్యంలోకి తీసుకెళ్లడంలో ముందంజలో నిలిచాయి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఆ తర్వాత మే నెలలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎన్నికలు రావడంతో వాసవి అవగాహన ఊపందుకుంది. ఈ మూడు జిల్లాల్లోని Vasavi Clubs వాసవి అవగాహన కార్యక్రమాన్ని సాధారణ ప్రజానికంలోకి తీసుకెళ్లాయి. V one zero seven A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో జిల్లాలోని కొన్ని క్లబ్బులు ఈ కార్యక్రమం చురుగ్గా నిర్వహించాయి. పోలింగ్ నాడు ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా వాసవియన్లు, జిల్లా ఆఫీసర్లు వాసవి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ పేరున సర్టిఫికెట్ పొందారు. సాధారణ ఎన్నికల నేపథ్యంలో VCI చేపట్టిన వాసవి అవగాహన కార్యక్రమం విజయవంతమైంది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు. ఈ కార్యక్రమానికి సమన్వయ బాధ్యతలు వహించిన international public relation officer Lakshmi బాలాజీని
నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.